Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అమలు వారికే బడ్జెట్లో కేటాయింపులు అని క్లారిటీ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఎంత బడ్జెట్ అయితే కేటాయించారు, ఎప్పుడు విడుదల చేస్తారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయింపులు చేసింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలుకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇస్తున్నట్లు వెల్లడించారు. ఇందుకోసం బడ్జెట్లో అన్నదాత సుఖీభవకు భారీగా కేటాయింపులు ప్రతిపాదించారు. అయితే అన్నదాత సుఖీభవ అర్హులు కావలసిన నిధులు బడ్జెట్లో కేటాయింపులు ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతున్నాయి. ఈ పథకం అమలులోనూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం 2025-2026 వార్షిక బడ్జెట్లో రైతులకు ఇచ్చిన హామీ అమలు దిశగా కేటాయింపులు చేసింది. తాము అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత తొలి ఏడాది ఈ యొక్క సాయం రైతులకు అందలేదు. 2025-2026 సంవత్సరానికి సంబంధించి ప్రతిపాదించిన బడ్జెట్లో ఈ మేరకు నిధులు కేటాయించింది. గతంలో వైసీపీ హయాంలో రైతులకు అమలు చేసిన పథకానికి అన్నదాత సుఖీభవ పేరు మార్పు చేసి కూటమి ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో ఇందుకోసం 9,400 కోట్ల రూపాయలు ప్రతిపాదించింది. కాగా వైసీపీ చెబుతున్న లెక్కలు మాత్రం భిన్నంగా ఉన్నాయి. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ పథకం కేటాయింపులపైన స్పందించారు. అన్నదాత సుఖీభవ అమలుకు కావాల్సింది 10,717 కోట్లని పేర్కొన్నారు. బడ్జెట్లో తక్కువగా కేటాయింపులు చేశారని విమర్శించారు. 52 లక్షల మంది రైతులు ఉండగా ప్రభుత్వ కేటాయింపుల్లో అందరికీ న్యాయం దక్కదనే అనుమానం వ్యక్తం చేశారు. అదేవిధంగా పెన్షన్ల నిధుల్లోనూ కోత విధించడం పైన కొత్త అనుమానాలు లేవనెత్తారు. తల్లికి వందనం కింద 81 లక్షల మంది విద్యార్థులకు 12,000 కోట్లు అవసరమని వివరించారు. బడ్జెట్లో తల్లికి వందనం కోసం 9,407 కోట్ల రూపాయలు కేటాయింపు చేయడం ద్వారా అందరికీ ఈ పథకం అమలు చేయటం పైన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక్కడ మూడో విడతల్లో అని మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చారు. గిట్టుబాటు ధరలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు నేపథ్యంలో గత ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద నిధిని ఏర్పాటు చేసిన విషయం బొత్స గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్లో 300 కోట్లు మాత్రమే కేటాయించడంపై ప్రశ్నించారు. ఇక కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన కీలక నిర్ణయం తీసుకుంది. pm kisan కింద అన్నదాత సుఖీభవ పథకం కింద 6,000 రూపాయలు మినహాయించి లబ్ధిదారులకు 14,000 రూపాయల చొప్పున 3 విడతల్లో వారి ఖాతాలో జమ చేయాలని నిర్ణయించింది. అయితే ఈ పథకం కింద అమలు మార్గదర్శకాలు ఖరారుపైన రైతులు ఆసక్తిగా నిరీక్షిస్తున్నారు. ప్రభుత్వం ఈ పథకాలు త్వరలోనే అమలు చేస్తామని భరోసా కూడా ఇచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు శుభవార్త తీసుకువచ్చారండి. సో ఏదైతే ఎన్నికలలో భాగంగా ప్రతి రైతుకు 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారో అందులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ యొక్క బడ్జెట్ను త్వరలోనే విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మనకు వెల్లడించారు. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తారు. కౌలు రైతులకు అలాగే పట్టాదారు రైతులకు కూడా ఈ యొక్క డబ్బులైతే జమ చేస్తారు. అయితే మనం కనుక చూసుకున్నట్లయితే తొందరలోనే విధి విధానాలు కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో 14,000 రూపాయలను 3 విడతలుగా అయితే జమ చేస్తారండి. 3 విడతల్లో ఈ 14,000 రూపాయలను రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. మొదటి విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారో మనకు డేట్ త్వరలోనే అనౌన్స్ చేస్తారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.